హలో ఫ్రెండ్స్, రియల్మీ తన నూతన realme 14 Pro Ultra flagship ఫోన్ను ప్రకటించబోతుంది. ఈ ఫోన్ ప్రత్యేకత ఏమిటి? DSLR level ఫోటోగ్రఫీని అందించగలదా? ఇందులో 1 inch Sony sensor, 10x optical zoom, AI powered imaging technology, ఇవి అన్నీ నిజంగానే ఉన్నాయా? ఈ ఫోన్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. నా పేరు మంజు. మీరు చూస్తున్నారు manju tech Telugu. Realme MWC 2025లో, అంటే మొబైల్ వరల్డ్ కాంగ్రెస్, బార్సిలోనాలో realme 14 Pro Ultra ఫోన్ను ప్రదర్శించబోతోంది. ఇది realme 14 pro మరియు realme 14 pro plus సిరీస్కు అదనంగా వస్తున్న అల్ట్రా మోడల్. ఇది కేవలం కాన్సెప్ట్ మోడలా, లేక నిజంగా మార్కెట్లోకి వస్తుందా అనేది ఇంకా క్లారిటీ లేదు. Realme 14 Pro Ultra camera ఫీచర్లు చూస్తే, రియల్మీ ఈ ఫోన్లో 1 ఇంచ్ సోనీ సెన్సార్ని ఉపయోగిస్తోంది. ఫోటోల లైట్ క్యాప్చర్ మెరుగవుతుంది. లో లైట్ ఫోటోగ్రఫీ ఇంతకుముందెన్నడూ లేనంత క్లారిటీలో వస్తుంది. 10x optical zoom feature, DSLR level క్లారిటీతో ఫోటోలు తీయవచ్చు. 73 mm to 34 mm focal length range ఉంది. ఇందులో Hyper Image Plus AI technology ఉంది. ఈ టెక్నాలజీ ఏమి చేస్తుందంటే, ఫోటోలను మరింత క్లారిటీగా, డీటెయిల్డ్గా ప్రాసెస్ చేస్తుంది. ఏఐ పవర్డ్ ఇమేజ్ ఎన్హాన్స్మెంట్తో ప్రొఫెషనల్ లెవెల్ క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు realme 14 Pro Ultra design మరియు స్పెక్స్ చూద్దాం. ఫస్ట్ డిజైన్: పెద్ద సర్కులర్ కెమెరా మాడ్యూల్, అందులో మధ్యలో rectangular telephoto lens, dual tone back panel, curved edges తో ప్రీమియం లుక్. కిందివైపు లెఫ్ట్ సైడ్ రియల్మీ లోగో ఉంటుంది. ఇప్పుడు స్పెసిఫికేషన్స్ చూద్దాం. 6000 mAh battery, 80 watt fast charging ఉంది. ప్రో ప్లస్ వెర్షన్లో స్నాప్డ్రాగన్ 7s Gen 3 processor. ఇంకా ప్రో వెర్షన్లో MediaTek Dimensity 7300 Energy 5G processor ఉంటుంది. realme 14 Pro Ultra మార్కెట్లో లాంచ్ అవుతుందా అంటే, ఇది పూర్తిగా కాన్సెప్ట్ మోడల్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ ఇందులోని కెమెరా టెక్నాలజీ ఫ్యూచర్ ఫ్లాగ్షిప్ ఫోన్లలో చూడొచ్చు. ఇంకా రియల్మీ అధికారికంగా దీని లాంచ్ డేట్ గురించి చెప్పలేదు. ఇందులో ఏ ఫీచర్ మీకు బాగా నచ్చింది? ఈ ఫోన్ మార్కెట్లోకి వస్తే బాగుంటుందా? కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త టెక్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి.